ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్ గారిని కూడా అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు ముఖ్యమంత్రులుగా పదవులు చేపడటానికి రాజ్యాంగం ఎంత ముఖ్యమైందో ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి కూడా మరి అదే ఒక బాధ్యత మీరు వహించాలని, ఆ బాధ్యతలో భాగంగానే మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడిని తీవ్రంగా పరిగణిస్తూ చేసేటటువంటి ధర్నాకు మీ యొక్క పార్టీలు, మతాలు, కులాలు అన్నీ కూడా మద్దతిచ్చి పాల్గొనాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నుండి పిలుపునిస్తాము.
ఓకే.
రెడీనా?
ఓకే.
ఓకే. అక్టోబర్ 6 ఇది భారతదేశ చరిత్రలో ప్రజాస్వామ్య వ్యవస్థలో చీకటి రోజు. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై సనాతన మనువాదులు చేసినటువంటి దాడి భారత రాజ్యాంగ వ్యవస్థల మీద జరిగిన దాడిగా భావిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థల మీద జరిగిన దాడిగా భావిస్తున్నాం. న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా భావిస్తా ఉన్నాం. 80 సంవత్సరాల స్వతంత్ర భారతంలో నాటి నుండి నేటి వరకు ఏ ఉగ్రవాదైనా, ఏ ఉన్మాదైనా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద బూటు విసిరిన సంఘటన, దాడి చేసిన సంఘటన చూడలేదు. కానీ 80 ఏళ్ల తర్వాత, స్వాతంత్రం వచ్చి 80 ఏళ్ల తర్వాత ఈ రోజు ఈ దేశంలో పేటరేగిపోతున్నటువంటి సనాతన ధర్మం పేరు మీద మనువాదం ఈరోజు ఆ దాడికి తెరదీయడం అంటే ఈ దేశంలో ఉండబడినటువంటి 140 కోట్ల మంది భారతీయుల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై జరిగిన దాడిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితితో పాటు దళిత ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ దాడి మీద, జస్టిస్ గవాయ్ గారి మీద జరిగిన దాడి మీద స్పందించినటువంటి అన్ని రాజకీయ పక్షాలు స్పందనకే పరిమితమైనవి, ఖండనకే పరిమితమైనవి. కానీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి, ప్రపంచంలోనే అత్యంత బలవంతుడిగా పేరుగాంచినటువంటి ప్రధానమంత్రి గారు కూడా, నరేంద్ర మోడీ గారు కూడా ఈ దాడిని ఉద్దేశించి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడి జరగడం అనాగరిక చర్య అని చెప్పి ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది.
అనాగరిక చర్య అని ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. కానీ ఆయన కూడా ట్విట్టర్లో పోస్ట్ చేయడానికే పరిమితమయ్యాడు. దాడి చేసినటువంటి నిందితుడి మీద, దాడి చేసినటువంటి ఆ ఉన్మాది మీద చర్యలు తీసుకోవడానికి నరేంద్ర మోడీ గారు కూడా నోటమ్మటి మాట రాలేదన్న విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అదే క్రమంలో సూటిగా ఈ రోజు మేము ప్రధానమంత్రి గారిని సూటిగా అడుగుతూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీని అడుగుతూ ఉన్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఢిల్లీలో ఉండబడినటువంటి ఆ ఢిల్లీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. ఆ ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారిని కూడా మేము సూటిగా అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఇది అనాగరిక చర్య అని ప్రకటించినటువంటి నరేంద్ర మోడీ గారు అనాగరిక చర్యకు పాల్పడినటువంటి ఆ రాకేష్ కిషోర్పై ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈ ఆధునిక నాగరిక సమాజంలో ఆ అనాగరికుడికి ఎందుకు తావిస్తున్నాడు? ఆ తావివ్వడానికి కారణం అతను కూడా మనువాది కావడమేనా అని చెప్పని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ గారికి భారత రాజ్యాంగం పట్ల, భారత రాజ్యాంగ వ్యవస్థల పట్ల, ఈ దేశ న్యాయ వ్యవస్థ పట్ల, ఈ దేశంలో ఉండబడినటువంటి 140 కోట్ల మంది భారతీయుల పట్ల, అందులో ఉండబడినటువంటి 40 కోట్ల మంది దళితుల పట్ల ఏ మాత్రం ఆయనకి గౌరవం ఉన్నా, ఏ మాత్రం ఆయనకి విశ్వాసం ఉన్నా, ఏ మాత్రం ఆయనకి చిత్తశుద్ధి ఉన్నా ఈ దాడుకు పాల్పడినటువంటి రాకేష్ కిషోర్ని కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత నరేంద్ర మోడీ గారి మీదే ఉంది, ప్రధానమంత్రి మీదే ఉంది. కారణం, న్యాయ వ్యవస్థల్ని కాపాడతానని, రాజ్యాంగ వ్యవస్థల్ని కాపాడతానని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రధానమంత్రిగా ఆయన మూడోసారి అయిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి భాషలకి, మతాలకి అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా ఈ దేశాన్ని పరిపాలిస్తానని చెప్పినటువంటి ప్రధానమంత్రి గారు ఈరోజు ఒక దళితుడి మీద సనాతన ధర్మానికి అడ్డం కలిగిస్తే ఇలాగే ఉంటుందని చెప్పి దాడి చేసినటువంటి ఆ ముద్దాయిని, ఆ ఉన్మాదిని, ఆ మనువాదిని శిక్షించడంలో ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకు ఢిల్లీ ప్రభుత్వం ఆలోచిస్తుందో, ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుందో ఈ 140 కోట్ల మంది ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నరేంద్ర మోడీ గారికి ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. లేదు, మీరు గతంలో లాగా త్రేతాయుగంలో జరిగినట్టు ఆనాడు వాలిని చంపడానికి సుగ్రీవుని అడ్డం పెట్టినట్టు, రావణుని చంపడానికి విభీషణుని అడ్డం పెట్టినట్టు, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలంతో ఉండబడినటువంటి బిఆర్ గవాయ్ గారి మీద మా దళితుడి చేతే దాడి చేయించడం అనేది మీ కుట్రలో భాగమా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు అలాంటి కుట్రలు చేస్తే ఆనాడు అంబేద్కర్ లేడు, ఆనాడు మాకు రాజ్యాంగం లేదు, ఆనాడు మనుధర్మమే ఈ దేశాన్ని పరిపాలించింది, మనుధర్మమే వర్ణ వ్యవస్థ పేరు మీద కుల వ్యవస్థను చిత్రీకరించి మమ్మల్ని పరిపాలించింది. కానీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన భారత రాజ్యాంగంలో మాకు కల్పించబడిన హక్కులు ఉన్నాయి. ఆ రాజ్యాంగం ద్వారా ఆ కుట్రలను ఛేదిస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలా కాదనుకున్న పక్షాన నరేంద్ర మోడీ గారికి మరొక్కసారి భారత రాజ్యాంగం మీద కానీ, భారత రాజ్యాంగం పట్ల ఉండబడిన వ్యవస్థల మీద కానీ, దళితుల పట్ల కానీ, దేశ ప్రజల పట్ల కానీ ఆయనకి చిత్తశుద్ధి ఉంటే ఆ దాడికి పాల్పడినటువంటి రాకేష్ కిషోర్ని కఠినంగా శిక్షించడం కోసం ఆయనే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాం. నేను అడుగుతున్నాను, ప్రతిపక్షాలు ఖండించింది, ప్రతిపక్షాలు కాంగ్రెస్ ఖండించింది, వామపక్షాలు ఖండించింది, ఎవరు రోడ్డెక్కలేదని చెప్పని కొంతమంది స్వార్థపరులు మాట్లాడుతూ ఉన్నారు. కానీ చర్యలు తీసుకునే దగ్గర ఈరోజు కేంద్రంలో కాంగ్రెస్ లేదు, చర్యలు తీసుకునే దగ్గర ఈరోజు కేంద్రంలో వామపక్షాలు లేవు. కానీ చర్యలు తీసుకునే దగ్గర ఈరోజు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది, ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ఉంది, అధికారంలో నరేంద్ర మోడీ ఉన్నారు, అధికారంలో రేఖా గుప్తా ఉన్నారు. అధికారంలో ఉండబడిన ఢిల్లీ ప్రభుత్వాన్ని, అధికారంలో ఉండబడిన కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సూటిగా అడుగుతున్నాం, రాకేష్ కిషోర్ మీద చర్యలు తీసుకునే బాధ్యత మీదే. అనాగరిక చర్యకు పాల్పడినటువంటి ఈ నాగరిక సమాజంలో ఉంచకుండా చర్యలు తీసుకోవాల్సిన నైతిక బాధ్యత ప్రధానమంత్రి గారని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, దానికోసం ఈ నెల 20వ తారీఖున ఈ నెల 20వ తారీఖున జంతర్ మంతర్లో మహాధర్నా కార్యక్రమాన్ని పిలిపించాం. ఆ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయడాన్ని అన్ని ప్రజా సంఘవాదుల్ని కోరుతా ఉన్నాం.